హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్త చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకునే వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. లాంగ్ టైం అయిపోయింది మన అప్డేట్స్ రాక. ఫ్రెండ్స్, మన దగ్గర అయితే వెహికల్ అయితే ప్రజెంట్ ఇక్కడ ఎర్టిగా ఉన్న డిజైర్ ఉంది. ఎర్టిగా వీడిఐ అండి, రెండు వేల పదిహేడు మోడలు, నవంబర్ మంత్ అండి. ఇది టోటల్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, వన్ లాక్ తిరిగిందండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీకు ఎలాంటి సర్వీసింగ్ అయి- అవసరం లేదండి. టోటల్ ఇంకా టెన్ థౌసండ్ తిరగచ్చు. వన్ మంత్ అవుతుంది. ఏ, రీచ్ అంటే జనవరిలో సర్వీసింగ్ అయిపోయిందండి. వాళ్ళు కూడా ఎక్కువ తిరగలేదు, ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్లు తిరిగిండ్రు. మీకు షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. టోటల్ ఎక్సలెంట్ ఉంది. సింగిల్ ఓనరు, టూ కీస్ ఉన్నాయి. గ్రానైట్ గ్రే అండి, బ్లాక్ కలర్ కాదు. లోకల్ హైదరాబాద్ వెహికల్ అండి. మీరు లోన్కి కూడా వెళ్ళొచ్చు. ఇది ఢిల్లీ నుండి ఇక్కడికి కన్వర్ట్ అయింది కూడా కాదు, లోకల్ వెహికల్ అండి, హైదరాబాద్ వెహికలే. సింగిల్ ఓనర్ అండి, డిపార్ట్మెంట్ వాళ్ళది, ఎస్ఐ గారి వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఈ రోజే తీసుకొచ్చాను. ఈ వెహికల్ టోటల్ మీకు అన్ని ఇంటీరియర్, ఎక్స్టీరియర్ టోటల్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా నెక్స్ట్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు డిసెంబర్ మంత్ అండి. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్. Lady driven vehicle. మీకు వెహికల్ ఎక్సలెంట్ ఉంది. లక్ష ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు వెహికల్ కండిషన్ కానీ అంత టోటల్ ఎక్సలెంట్ ఉంది. వైట్ కలర్ వెహికల్ అండి. మీకు అన్ని టోటల్ అన్ని చూపిస్తున్నాను. అది కూడా మీకు సిల్ టైర్ అంటే సారీ, మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అది కూడా డిసెంబర్ మంత్ వరకు ఉందండి. వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అంటే అది కూడా ఇయర్ ఎండింగే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి అప్పటి నుండి మీకు ఇన్సూరెన్స్ స్టార్ట్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ మాత్రం రెండు వేల పద్నాలుగు జనవరిలో రిజిస్ట్రేషన్ అయిపోయింది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్లు ఉన్నాయి. మీకు దీంతో పాటు ఒక ట్వెల్వ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది డిజైర్. అన్ని చూపిస్తూ పర్ఫెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కరీంనగర్లో అవైలబుల్ ఉన్నాయి. మన లొకేషన్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR అని మీకు గూగుల్లో లేకపోతే మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో టైప్ చేసినా కానీ మన లొకేషన్ వచ్చేస్తుంది. డైరెక్ట్ మీరు రావచ్చు మన లొకేషన్ దగ్గరికి. మీరు లాంగ్ నుండి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మేము బస్ స్టాండ్కి వస్తే బస్ స్టాండ్ నుండి మేము పిక్ పికప్ చేసుకుంటాము. వెహికల్ ఆర్సీ చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి సెప్టెంబర్ మంత్ అండి. లోన్ లేదండి, లోన్ క్లియర్ అయిపోయింది. మీకు కొత్త ఆర్సీ కూడా ఉన్నది, చూపిస్తాను. టూ కీస్ ఉన్నాయి. హైబ్రిడ్ ఇంజన్ అండి వెహికల్ వచ్చేసి. మీకు వెహికల్ టోటల్ ప్రెస్ చేస్తే సిక్స్ నెంబర్ వస్తుందండి. మీకు టోటల్ ఫ్రంట్ అయితే బంపర్ ఉంది. ఫ్రెండ్స్, ఇంజన్ కండిషన్ చూసుకోవచ్చు. ఫుల్లీ లోడెడ్ వెహికల్, మీకు టోటల్ ఎక్సలెంట్ ఉంది. Original bonnet, bumper to bumper original paint అండి. మీకు చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా పర్లేదు. వన్ లాక్ కిలోమీటర్ డ్రైవ్ అండి వెహికల్. మీకు కొత్త టైర్లు వేసి ఇచ్చాడు. వన్ మంత్ అవుతుంది అది కూడా వేసి, ఆ బిల్ కూడా ఉంది. వీల్ అలైన్మెంట్ టోటల్ అయిపోయిందండి. మీకు టోటల్ సర్వీసింగ్ అయిపోయింది, ఆయిల్ చేంజ్తో సహా. మీకు ఆ డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను కావాలంటే ఇండివిజువల్గా.
One lakh four thousand driven అయిందండి. చూసుకోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Hybrid engine. Co driver side ఒకటి ఉంటుందండి. మీకు ఇంటి ఈ వెహికల్ వచ్చేసి టోటల్ షోరూమ్ కండిషన్, ఎందుకంటే చాలా నీట్గా వాడిండు. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కావాలంటే నా దగ్గర ఉంది లాస్ట్ సర్వీసింగ్ రికార్డు, మీకు అది పంపిస్తాను. మీకు ఇంటీరియర్ కూడా చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ అండి, ట్యాంపరింగ్ కాదు. టూల్స్ ఉన్నాయి. మీకు రోప్ కూడా, రోప్ లైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. కింద కూడా చూపిస్తాను. రివర్స్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా లోన్కి వెళ్ళాలన్నా కానీ వెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చర్ అండి, నవంబర్ మంత్. చూసుకోవచ్చు. లేడీ డ్రైవర్ వెహికలే. రిజిస్ట్రేషన్ వచ్చేసి జనవరి మంత్. టూ కీస్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది డిసెంబర్ మంత్ వరకు. అవుట్లుక్ చూసుకోవచ్చు. వైట్ కలర్ వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి.
మీకు ఇంజిన్ అయితే ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి. ఆపరాన్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. బానట్ పట్టి కూడా ఒరిజినాలిటీ. లక్ష పదిహేను వేల కిలోమీటర్లు ఉంది. స్క్రాచ్ లెస్గా ఉన్నది. మీకు చాలా నీట్గా ఉంది, గుడ్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ టోటల్ రెండు డీజిల్ వేరియంట్ అండి. మీకు మైలేజ్ మాత్రం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వస్తుందండి మైలేజ్. అది పైకి మీకు ఇది నెంబర్ వచ్చేసి క్యాల్కులేషన్ చేస్తే నైన్ నెంబర్ వస్తుందండి. డోర్ల సౌండ్ చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. ఈరోజు నేను వీల్ అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయించాను. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా వీడిఐ అండి. రెండు వేల పదిహేడు September month manufacture, November month registration అండి. వెహికల్ అయితే లక్ష నాలుగు వేల కిలోమీటర్లు టోటల్ షోరూమ్ ట్రాక్ అండి. మీకు జనవరి మంత్ వరకు ఉంది, ఈ ట్వంటీ ఫోర్ వరకు. వెహికల్ వచ్చేసి టోటల్ ఎక్సలెంట్ ఉంది, టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉందండి వెహికల్. మీకు సింగిల్ ఓనరు, డిపార్ట్మెంట్ వాళ్ళది, ఎస్ఐఆర్ రిటైర్మెంట్ అయిపోయిండు, వేరే వెహికల్ తీసుకుంటాను ఇది అమ్మేసిందండి. వెహికల్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎనిమిది లక్షల యాభై వేలు అండి. మీరు లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. లో కరీంనగర్లో అవైలబుల్ ఉంటుందండి. మా లొకేషన్ వచ్చేసి మీరు గూగుల్లో కానీ గూగుల్ మ్యాప్లో కానీ మీరు సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్ మన లొకేషన్ చూపిస్తుంది, రావచ్చు డైరెక్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు. లోన్కి వెళ్ళాలన్నా వెలుగు వెళ్ళొచ్చు, మీకు నెట్ పేమెంట్ అయినా నెగోషియబుల్ ఉంటుంది కొంచెం. మీకు ఆ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు డిజైర్ వీడిఐ అండి. లక్ష సారీ లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగింది, టోటల్ ఎక్సలెంట్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి డిసెంబర్ మంత్, దీనికి కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ కేస్ ఉన్నాయి అన్నిటికీ, నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ అండి. టోటల్ షోరూమ్ ట్రాకే ఉన్నాయి వెహికల్స్ వచ్చేసి, చెక్ చేసుకొని రావచ్చు.
దాని కాస్ట్ వచ్చేసి అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుందండి. ఎవరైనా ఏపీ వాళ్ళు తీసుకోవాలన్నా కానీ తీసుకోవచ్చు. దానికి లోన్కు కూడా వెళ్ళొచ్చు. ఏపీ వాళ్ళకైతే లోన్కు ఫెసిలిటీ ఉండదండి. ఇక్కడ మేమైతే తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఇదైతే ఏపీ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. క్యాష్ పేమెంట్ తోటి అయితే చేసుకోవచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మా వెహికల్ వచ్చి చూసుకోవచ్చు. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి, లేకపోతే వద్దండి. వెహికల్ అయితే టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటే జెన్యున్ ఉంటాయి, నాన్ యాక్సిడెంటల్ ఉంటాయండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు అది నాలుగు లక్షల నలభై వేలు, ఇది వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు అండి. మా నంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Thank you for watching Hamsini Cars. Please subscribe.